ఓం శ్రీ అన్నదాతోభ్యో నమః. అనంత ఫిలిం ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమానికి పుర ప్రజలకు, పౌర సమాజానికి స్వాగతం, సుస్వాగతం. ఎనిమిదవ అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ కార్యక్రమము ఈ జనవరి మాసంలో, అంటే నూతన సంవత్సరం జనవరి మాసంలో జనవరి ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు చాలా రంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. గత ఏడు సంవత్సరాల నుంచి అనంత ఫిలిం సొసైటీ వారి ఆధ్వర్యంలో చాలా అద్భుతాలు అద్భుతంగా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అయితే గత సంవత్సరం ఏడవ అనంత ఫిలిం షార్ట్ ఫిలిం ఫెస్టివల్లో జై కిసాన్ ఫౌండేషన్ని ఆహ్వానించిన రషీద్ భాయ్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అనంత ఫిలిం సొసైటీలో ఒక సభ్యునిగా ఉన్నందుకు నేను గర్వపడుతున్నాను. అదేవిధంగా ఈ అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ నా ఉద్దేశం ప్రకారం అనంతపురం జిల్లా, అంటే ముఖ్యంగా కరువు జిల్లా అయినటువంటి ఈ ప్రాంతానికి, అంటే రాయలసీమ ఎనిమిది జిల్లాలకు ఇది రామోజీ ఫిలిం సిటీ లాంటిది అని నా భావన. ఎందుకంటే మా ప్రాంతంలో, మా జిల్లాల్లో బతకటానికి, తాగటానికి నీరు ఎప్పుడూ తక్కువ వర్షపాతం రావడంతో పాటు వ్యవసాయం చాలా ఇబ్బందికరంగా ఉన్న ప్రస్తుత పరిస్థితులలో ఆ కళాకారులకు ఒక ప్రత్యేకమైనటువంటి వేదిక ఏర్పాటు చేసి వాళ్ళలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని వెలుగు తీసేటువంటి ఒక వేదిక ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము ఇందులో పద్దెనిమిది కేటగిరీలకు అవార్డులు ఇవ్వటం అనేది మామూలు విషయం కాదు. ఇది ఏదో ఒక శక్తి ఉంటే తప్ప రషీద్ భాయ్ మరియు వారి టీం చేసే అవకాశం లేదు. కాబట్టి ఈ కార్యక్రమానికి మీ ప్రాంతాల్లో, అంటే మన రాయలసీమ జిల్లాలే కాదు మిగిలిన ప్రాంతాల్లో కానీ ఏవైనా మీరు షార్ట్ ఫిలిమ్స్ చేయగలిగి ఉంటే, మీలో కళా నైపుణ్యత ఉంటే, ఒకవేళ పాటలు పాడగలిగే ఉంటే, లేకుంటే డైరెక్టర్ చేసే టాలెంట్ ఏదైనా ఉంటే, లేకుంటే షార్ట్ ఫిలిమ్స్ ఏమైనా చేసి ఉంటే మీరు జనవరి ఇరవై లోపుగా ఈ స్క్రోల్లో స్క్రోల్లో అవుతున్నటువంటి నెంబర్కు మీరు పోస్ట్ చేయండి. ఈ పోటీలో మీరు పాల్గొనండి. The best award గెలుచుకుంటారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈ అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్లో ముఖ్యంగా మనం భారతదేశమే అన్నపూర్ణ దేశం, వ్యవసాయ ఆధారిత దేశం అంటారు. కానీ అనంత ఫిలిం సొసైటీ వాళ్ళు ఈ షార్ట్ ఫిలింలో ముఖ్యంగా రైతుకు ప్రాధాన్యత ఇవ్వటం, రైతు కష్టాలు, రైతు పడుతున్న బాధలకు ప్రాధాన్యత ఇస్తూ పద్దెనిమిది కేటగిరీల్లో రైతులకు సంబంధించినవి కూడా సెలక్షన్ తీసుకోవటం అనేది నిజంగా ఆశ్చర్యకరము, అభినందనీయము. అయితే ఎవరైనా కానీ రైతుకు సంబంధించినటువంటి షార్ట్ ఫిల్మ్ కానీ, డైరెక్షన్ చేసినా కానీ, లేకుంటే సాంగ్స్ ఏదైనా పాడినా కానీ, ఏదైనా మీలో చిన్న చిన్న మేకింగ్స్ వీడియోస్ ఉన్నా కూడా దయచేసి జనవరి ఇరవై లోపల మీరు పంపించండి. రైతుకు సంబంధించినటువంటి షార్ట్ ఫిల్మ్లో కూడా మీకు ఛాన్స్ వస్తుంది. The best ఉన్న వాళ్ళకి బెస్ట్ అవార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇదొకటే కాకుండా భవిష్యత్తులో మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి అంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా చిన్నదైనా పర్వాలేదు, ఫైనాన్షియల్ లేకపోయినా పర్వాలేదు, కానీ అనంత ఫిలిం సొసైటీ వారు మాత్రం డెఫినెట్గా మీలో టాలెంట్ ఉంటే మాత్రం చాలా ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి బీజం పడుతుంది, వేదిక అవుతుంది, మీకు ఊతం ఇవ్వగలుగుతుంది, సహాయం చేయగలుగుతుంది అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తెలియజేసుకుంటూ అనంత ఫిలిం సొసైటీలోకి జై కిసాన్ ఫౌండేషన్ కూడా ప్రత్యేక స్థానం ఇచ్చినందుకు రషీద్ భాయ్ అండ్ టీంకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా తప్పకుండా అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్కు స్వాగతం పలుకుతున్నాం.